ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లుల చెల్లింపులకు లైన్ క్లియర్. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, టీచర్ల వైద్య బిల్లుల చెల్లింపునకు లైన్ క్లియర్. ఉద్యోగ ఉపాధ్యాయుల వైద్య బిల్లుల మంజూరు చెల్లింపుపై ఖజానా శాఖ అధికారులు పెడుతున్న అభ్యంతరాలను పరిష్కరిస్తూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారని పీఆర్టీయు జిల్లా అధ్యక్షుడు పి ఆంజనేయులు ఓ ప్రకటనలో తెలిపారు. వైద్య బిల్లులను ఆమోదిస్తూ గతంలోనే వైఎస్ఆర్ ట్రస్టు ఉత్తర్వులు జారీ చేయగా వాటిని తిరస్కరిస్తూ సంబంధిత శాఖల హెచ్ఓడీల నుంచి మంజూరు ఉత్తర్వులు జారీ అయితేనే చెల్లింపులు జరుగుతాయని ట్రెజరీ అధికారులు మెలికిపెట్టారని వివరించారు. ఈ సమస్యపై పీఆర్టీయూ చేసిన అభ్యర్థన మేరకు పాఠశాల విద్యలో పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల్లో తొలి విడతగా పదమూడు వందల యాభై మంది టీచర్ల బిల్లులు చెల్లించాల్సిందిగా కమిషనర్ ఉత్తర్వులు ఇచ్చారన్నారు. ఉత్తర్వులను ఎంఈఓలు, హెచ్ఎంల లాగిన్లకు పంపినందున సిఎస్సి ప్రొసీడింగ్స్ను డౌన్లోడ్ చేసుకొని బిల్లులను స్థానిక ఖజానా శాఖ అధికారులకు మంజూరు చెల్లింపు నిమిత్తం టీచర్లు అందజేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉద్యోగ ఉపాధ్యాయుల మెడికల్ బిల్లుల చెల్లింపుకైతే ఆదేశాలు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.